దేవా, నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా, నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా, నీ స్పర్శతో నన్ను తాకుము.
JMJ Divyavani వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈనాటి సువార్త పఠనము యోహాను సువార్త 4వ అధ్యాయము 43వ వచనం నుండి 54వ వచనం వరకు. 2 దినముల పిదప యేసు అక్కడి నుండి బయలుదేరి గలిలయకు వెళ్ళెను. ఏలైనా ప్రవక్త తన స్వదేశములో రవింపజాలడని యేసే స్వయముగా సాక్ష్యమిచ్చెను. యేసు గలిలయకు వెళ్ళినప్పుడు అచ్చట ప్రజలు ఆయనను ఆహ్వానించిరి. ఏలైనా పాస్కా పండుగ సందర్భమున గలిలయ నివాసులు యెరూషలేముకు వచ్చినప్పుడు ఆయన చేసిన అద్భుత కార్యములు స్వయముగా చూసిరి. ధ్యానాంశములు: విశ్వాసానికి సమస్తము సాధ్యమే. ఈనాటి దివ్యగ్రంథ పఠనములు విశ్వాసమును గురించి ప్రబోధిస్తున్నాయి. విశ్వాసము అనగా మనము విశ్వసించు విషయములందు నిస్సందేహముగా ఉండుట, మనము చూడజాలని విషయముల గురించి నిశ్చయముగా ఉండుట. పునీత పౌలు రోమీయులకు రాసిన లేఖ 4వ అధ్యాయము 13, 25వ వచనములందు దేవుని వాగ్దానం ప్రకారము విశ్వాసము ద్వారా పొందనగునని తెలియజేస్తున్నది. విశ్వాసము ఆధారముగా లేనప్పుడు అబ్రహాము దేవుని విశ్వసించి నిరీక్షించాడు. ఆయన దేవుని వాగ్దానము ప్రకారము జాతులకు పితామహుడు అవుతానని విశ్వసించాడు. ఆయన విశ్వాసమే తనను నీతివంతునిగా చేసెను. అనగా విశ్వాసము ప్రతి ఒక్కరి జీవితంలో చాలా ముఖ్యమైనది. యేసు ప్రభు గలిలయకు వచ్చాడు. గలిలయలోని కానా అను పల్లెకు యేసు రావటము ఇది రెండవసారి. అచ్చట ఆయనను ఆహ్వానించిరి. ఆహ్వానము యొక్క ప్రతిఫలము ఏమిటో ఈనాడు సువిశేష పఠనములో అద్భుతం ద్వారా మనకు తెలియజేస్తున్నది. ఇది ఒక అద్భుతమైన విశ్వాసము. పెను విషాదంలో విశ్వాసము, కన్నపేగు తెగిపోతున్న సమయాన విశ్వాసము, భవిష్యత్తు అనే ఆశాకిరణము మూగబోతున్న త్వరణాన విశ్వాసము, యేసు వస్తే తన కుమారుడు స్వస్థత పొందుతాడని విశ్వాసము, ప్రభుత్వ ఉద్యోగి విశ్వాసము ఎటువంటిది అంటే యేసుని రాక మాత్రమే కాదు, ఆయన మాట మాత్రము చాలు, నా కుమారుడు బ్రతుకుతాడు అంటూ యేసుని బ్రతుకుతాడు అంటూ వెనుకకు పయనం. ఫలితము అత్యద్భుతము. మరణాశ్రయము మీద గల కుమారుడు ఆనందంగా స్వస్థుడిగా ఉంటాడని ఎంతో ఆనందము. ఎలిజబెతమ్మను దర్శించుటకు మరియ తల్లి వెళ్ళినప్పుడు ఆమె ప్రభువు పలుకులను విశ్వసించి నీవు ఎంత ధన్యురాలవు అని మరియ తల్లిని ప్రస్తుతించినది. మనం విన్న సువిశేషంలో ప్రభుత్వ ఉద్యోగి క్రీస్తు వద్దకు తన కుమారుని స్వస్థపరచమని కోరగా, నీవు వెళ్ళుము, నీ కుమారుడు జీవించును అని యేసు చెప్పగా అతడు విశ్వసించి నమ్మి తిరిగిపోగా తన సేవకులు ఒక సువార్తను మోసుకొచ్చిరి. అదియే అతని కుమారుడు స్వస్థత పొందుతాడని గావించి ప్రభుత్వ ఉద్యోగి కుటుంబమంతా యేసుని విశ్వసించెను. ప్రభువును ఆహ్వానించినప్పుడు మనలో ఉన్న లోటులను ఆయనే పూరుస్తాడు. అదే వాక్యము, అదే పరిశుద్ధ గ్రంథము. మానవుని ప్రతి సమస్యకు పరిష్కారము లభించే గ్రంథము పరిశుద్ధ గ్రంథము. ఆహ్వానము, ప్రార్థన, నమ్మకము, విశ్వాస జీవితము అను 4 మెట్ల ద్వారా యేసు మహిమను చేరుకోగలము. నమ్ముదాం, జీవించుదాం, మేలులు పొందుదాం. ఆమేన్.